అంటే గోంగూర, తెలుగంటే గోదారి, తెలుగంటే గొబ్బిళ్ళు, తెలుగంటే అరచేతి గోరింట, తెలుగంటే గుత్తొంకాయ్, తెలుగంటే కొత్తావకాయ్, తెలుగంటే పెరుగన్నం, తెలుగంటే ప్రేమ, జాలి, అభిమానం, తెలుగంటే పోతన్న, మన బాపు రమణన్న, భద్రాద్రి రామన్న, తెలుగంటే తిరుపతి వెంకన్న, తెలుగంటే మాగాణి, నట్టింట్లో సాంబ్రాణి, హైదరాబాదీ బిర్యానీ, పచ్చని పచ్చని ఆడపిల్ల ఓణి తెలుగంటే. తెలుగంటే యమకారం, తెలుగంటే మమకారం, తెలుగంటే సంస్కారం, తెలుగంటే కొంచెం వెటకారం, తెలుగంటే తెలుగంటే పట్టింపు, తెలుగంటే తెగింపు, తెలుగంటే లాలింపు, తెలుగంటే చల్లని తల్లి నోటి పిలుపు. ఇలాంటి అందమైన పాట రాసే అవకాశాన్ని నాకు కలిగించిన దర్శకులు నా సోదరుడు Harish Shankar గారికి, మిత్రులు Dil Raju గారికి, అట్లాగే సంగీత దర్శకులు Mickey J మార్క Mickey J Meyer గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. సంతోషం.
డల్లాసు దానయ్య, వేగాసు వీరయ్య, న్యూయార్క్ నరసయ్య రావయ్య, తానాలో తాతయ్య, ఆటాలో కోటయ్య, నాటాలో నాగయ్య చూడయ్యా. దేశమే వీడిన వేషమే మారిన తేట తెలుగంటే తీయగా తీయగా గుర్తు చెయ్యనా. తెలుగంటే గోంగూర, తెలుగంటే గోదారి, తెలుగంటే గొబ్బిళ్ళు, తెలుగంటే చేతికి గోరింట, తెలుగంటే గుత్తొంకాయ, తెలుగంటే గుత్తావకాయ, తెలుగంటే పెరుగన్నం, తెలుగంటే ప్రేమ జాలి అభిమానం.